ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న వీడియో పార్ట్ ఫిఫ్టీన్త్ అండి. పార్ట్ ఫోర్టీన్త్ వీడియో ఉంది, అది కూడా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కంటిన్యూ చేద్దాం ఇక్కడ నుంచి. Let's start. So చూసారు కదండి నా బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో. ఇది ఒక పురాతనమైన కట్టడం అండి, చాళుక్యులు నిర్మించిన ఒక పురాతనమైన కట్టడం అన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందన్నమాట. మామూలుగా లేదు, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఈ కన్స్ట్రక్షన్. ఇదిగో చెట్టు కూడా ఉందండి ఇక్కడ, చాలా బాగుంది. సో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను మొత్తం ఈ కన్స్ట్రక్షన్ మొత్తం మీకు చూపిస్తున్నాను, చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది పార్ట్ ఫిఫ్టీన్త్ వీడియో అండి, పార్ట్ ఫోర్టీన్త్ వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి, చాలా బాగుంది. ఇదైతే ఎందుకు కట్టారో నాకు తెలియదండి. సో ఇదిగోండి, ఇక్కడ నుంచి వెళ్తే ఎంట్రన్స్ చిన్న ద్వారం ఉంది, ఆర్చ్ టైప్లో ఉందన్నమాట. బాగా నచ్చింది అన్నమాట నాకు. సో చూసారు కదా ఎలా ఉందో. సో లోపలికి వెళ్దామండి. లోపలికి సో లోపలికి వెళ్తే ఏమీ లేదు, చిన్న చిన్న ఒక మూడు బొక్కలు ఉన్నాయి, చెట్టు ఉంది, ఏమీ లేదన్నమాట. ఈ చుట్టూరు బొక్కలు ఉన్నాయి. సో నచ్చింది కదా ప్లేస్ మీకు. సో అయితే ఇక్కడ నుంచి చూపిస్తాను, ఒక్కసారి చూపిస్తాను. ఇదిగో చూసారా, ఈ స్టోన్ ఉంది, చాలా పెద్ద స్టోన్ ఉంది. మరి ఇది పైకి ఎక్కితే ఏముంటుందో తెలియదు, అక్కడ కూడా వెళ్దాం ఒకసారి రండి. అంతకుముందు వీడియో రికార్డ్ చేశాను కదా, ఆ ప్లేస్ చూపిస్తాను మీకు. సో ఇదిగో అక్కడే నీటికుంట ఉంది, అక్కడ ఆ నీటికుంట రికార్డ్ చేసాం థర్టీన్త్ వీడియోలోని, చూడండి ఒకసారి. అదిగో అదిగో ఆ చివరి నుంచే మనం రికార్డ్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. సో ముందుకు వెళదామండి. ముందుకు వెళ్ళి ఈ పైన ఏముంది, సో అలాగే ఈ వెనకాల ఏముంది కూడా మనం రికార్డ్ చేసి చూద్దాం. సో ఈ వెనకాల అయితే ఏమీ లేదండి. సో అదే అండి, అక్కడి నుంచి మనం వచ్చాం. ఇవన్నీ తుప్పలు ఉన్నాయి, ముళ్ళ తుప్పలు. సో ఇక్కడి నుంచి మనం పైకి ఎక్కాలి. ఒకసారి పైకి ఎక్కుదామంటారా? సరే వెళ్దామండి, ఎలాగో వచ్చాం కదా, రికార్డ్ చేద్దాం. అన్నీ రికార్డ్ చేసి మనం వెళ్దాం చాలా క్లియర్గాని. సో ఇదైతే స్టోన్ అయితే చాలా పెద్దది ఉంది, రాయి. అబ్బబ్బా, కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి వస్తున్నాయండి, మామూలుగా లేదు. ఇదిగో ఇదండి వ్యూ పాయింట్ అయితే ఇదన్నమాట. ఇదిగో చూసారు కదా, ఆ ఎదరికెళ్తే నేషనల్ హైవే ఉంది. ఎలా ఉంది, బాగుంది కదా ప్లేసు. సో ఈ ఎండకి సరిగ్గా కనిపించట్లేదండి.
ఫ్రెండ్స్ కొంచెం ముందుకు వెళ్దామండి. ముందుకెళ్తే ఇంకా కొంచెం మంచి మంచి ప్లేస్ ఉంది అక్కడ, చాలా మంచి ప్లేస్ ఉంది, చూడడానికి చాలా చక్కగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది ఆ ప్లేసు. సో ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను రండి. సో అదిగోండి మనం కిందకి దిగుతున్నాం. కొంచెం కిందకి దిగి కింద కూడా చాలా క్లియర్గా మీకు చూపిస్తానన్నమాట. ఎందుకంటే ప్రతి పాయింట్ మీకు చూపించాలి. గుత్తి కోటలో ప్రతి పాయింట్, ప్రతి ఏ మూల చిన్న ప్లేస్ కూడా మీకు చూపించాలన్నమాట. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను అలాగే చేశాను, చాలా క్లియర్గా మీకు చూపించాను ప్రతిదీని. సో అదిగోండి ఆ పై బండరాయి పై నుంచి వచ్చాం మనం. ఈ పెద్ద స్టోన్ కనిపిస్తుంది కదా, ఈ స్టోన్ పై నుంచి కిందకి దిగామన్నమాట. కింద దిగితే ఇగో ఇదంతా రాయి స్టోన్ అన్నమాట. ఇక్కడ కూడా ఏదో ఉంది మొత్తం. ఇక్కడ ఇంతకు ముందు వచ్చినప్పటికీ ఇప్పటికీ నేను చూస్తే ఏముందంటే మొత్తం మంట మంట పెట్టేశారండి, మొత్తం కాల్చేశారు మొత్తం. అది చూసారా కలర్ చూసారా, బ్లాక్ కలర్లో ఉంది. గడ్డి పెరిగిపోయి చాలా హైట్ ఉండేది అన్నమాట, అసలు కనిపించేది కాదు, తుప్పలు అన్నమాట ఇవన్నీ. సో అయితే వాళ్ళు ఏం చేశారంటే ఈ గుత్తి ఫోర్ట్ని మేనేజ్ చేసేవాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు, సో మొత్తం అంతా అంటించేశారన్నమాట, తగలబెట్టారు చాలా. అందువల్ల నీట్గా అయిపోయింది అన్నమాట. చూసారా ఇదిగోండి తుప్పలు ఒకట ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇది ఒక మంచి ప్లేస్ అన్నమాట, చాలా బాగుంది. సో కిందకి వెళ్దాం, కొంచెం కిందకు వచ్చి కింద డౌన్కి వచ్చి చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే చాలా బాగుందండి ఈ ప్లేస్ మాత్రం, నాకు ఎక్స్ట్రాడినరీగా నచ్చింది, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి. అదిగోండి ఇంతకుముందు చూపించాను కదా ఇల్లు, అదే అన్నమాట. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సో అదిగో చూసారు కదా, హైవే, నేషనల్ హైవే అన్నమాట ఇది. సో ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే కనుచూపు మేరలో ఏమీ ఉండదు, అంత ప్లేన్ ఏరియా అన్నమాట అన్నమాట. చూసారా ఎలా ఉందో. ఇంకా అక్కడక్కడ ఎదర ఇంకా కొండలు ఉన్నాయి, కానీ మబ్బుల్లో కనిపించట్లేదు అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కొండకి ప్రత్యేకత ఏంటంటే శిఖరాలండి. శిఖరాలు చాలా ప్రత్యేకమైనవండి. చూసారు కదా, మీకు కనిపిస్తుంది శిఖరం. మొత్తం అంతా ధ్వం ధ్వంసం అయిపోయినాయండి ఈ శిఖరాలన్నీ, మొత్తం ధ్వంసం చేసేసారు. పబ్లిక్ వచ్చి లోపల ఏదన్నా గుప్త నిధులు ఉంటాయేమోనని తవ్వకాలు చేసి మొత్తం అంతా కొలాప్స్ చేస్తారన్నమాట. సో అందుకే దీనికి రావాలంటే పర్మిషన్స్ తీసుకుని మనం రావాలి ఇక్కడికి. ఎందుకంటే వచ్చిన తర్వాత మనం ఏదన్నా అసాంఘిక కార్యకలాపాలు కానీ అన్వాంటెడ్ ఏదన్నా చేస్తామన్న భయంతో వాళ్ళు ఏం చేశారంటే చాలా రిస్ట్రిక్షన్ చేస్తారన్నమాట దీని మీదకి రావడానికి. చూసారా కొండ ఎలా ఉందో. సో అదిగో మనం ఇక్కడి నుంచి వచ్చామండి, అక్కడి నుంచి వచ్చాం మనం. సో కొంచెం ముందుకు వెళ్దామండి. ఇక్కడ ఏదో చిన్న బాగుంది ఇక్కడ ప్లేసు, అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడ ప్లేస్ అంటే ఏమీ లేదు, ఇదే స్టోనే, చిన్న ఇదో నీటికుంట టైప్లో ఉందన్నమాట.
కొంచెం ముందుకు వెళ్దామండి. కొంచెం ముందుకెళ్తే శిఖరం ఉంది. ఆ శిఖరాన్ని చూపిస్తాను అన్నమాట మీకు. ఆ శిఖరం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది శిఖరం. ఫ్రెండ్స్ అదే అండి శిఖరం, చూస్తున్నారు కదా. ఈ కొండ మీద దగ్గర దగ్గర ఒక ఒక యాభై అరవై శిఖరాలు శిఖరాలు ఉన్నాయండి. ఇలాంటి శిఖరాలు మొత్తం అన్నీ ఇలాగే ధ్వంసం అయిపోయినాయి అన్నమాట. పబ్లిక్తో ధ్వంసం చేయబడ్డాయి ఇవన్నీ. చూసారా మధ్యలో తుప్పలు పెరిగిపోయినాయి చూసారా ఎలా ఉందో, ఎంత పెద్దది ఉందో చూసారా. చాలా బాగుంది, చాలా నచ్చింది. చూసారా ఎలా ఉందో. సో ఇదిగోండి ఆ వాళ్ళ యొక్క కళా నైపుణ్యానికి నిదర్శనం ఇదేనండి. చూసారా ఎంత చక్కగా చెక్కారో వాళ్ళు. ఆర్చ్ చూసారా ఎలా ఉన్నా మంచి డిజైన్స్ చేశారు, చాలా బాగుందన్నమాట. అదిగో శిఖరాన్ని శిఖరాలు అన్నమాట ఇవన్నీ. ఇలాంటి దగ్గర దగ్గర అరవై డెబ్బై శిఖరాలు ఉన్నాయి. అంటే ఇవి శత్రువులు ఎవరు రాకుండా ఇక్కడ నుంచి వాళ్ళు కాపలా కాస్తారన్నమాట. కాపలా కాసి ఇక్కడ నుంచి చూస్తారు. ఇదిగో ఈ మధ్యలో చెట్లు చేమలు పెరిగిపోయినాయండి. కాకపోతే దీన్ని ధ్వంసం చేస్తారు ఈ శిఖరాలని. ప్రతి శిఖరాన్ని కూడా పబ్లిక్ ధ్వంసం చేస్తారండి. ఎందుకంటే ఇవి తవ్వితే గుప్త నిధులు ఏమన్నా ఉంటాయి అన్న అనుమానంతోనే ఎవరో కొంతమంది వచ్చి వీటిలన్నిటిని పాడు చేస్తారన్నమాట. చూశారు కదా మొత్తం. సో ఇదిగో ఇక్కడైతే చాలా పెద్ద బొక్క ఉందండి, చూద్దాం. సో అద్దుగోండి, చూసారు కదా ఎలా ఉందో, చాలా లోపలికి ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం ధ్వంసం చేస్తారు, మొత్తం తవ్వేశారన్నమాట. ఏమో చెప్పలేమండి, దొరికితే దొరకవచ్చు గుప్త నిధులు. ఎవరా చాలది, డబ్బు అంటే ఆశపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇగో ఇక్కడి నుంచి మీరు చూడండి, ఇక్కడి నుంచి చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం. ఈ శిఖరం పైనుంచి చూస్తే మైండ్ బ్లోయింగ్ అన్నమాట. చాలా బాగుంది, సూపర్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్గా ఉంది. సో ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్దామండి. సో ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోయి ఫ్రెండ్స్, స్టోన్ కనిపిస్తుంది కదా, ఆ పైనుంచి కిందకు వచ్చామండి. అలా కిందకు వచ్చి మనం ఈ శిఖరం మీద శిఖరం దగ్గరకు వచ్చి శిఖరం రికార్డ్ చేసాం. శిఖరం అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సో చూసారు కదా ఎలా ఉందో శిఖరం, ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇలాంటి శిఖరాలు చాలా ఉన్నాయి. శిఖరాలే ఈ కొండకి ఆకర్షణ అండి, అందుకే వస్తూ ఉంటారు ఈ వ్యూ పాయింట్స్ చూడడానికి. సో ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదిగో ఇదంతా పెద్ద బండరాయిలు అండి, ఇక్కడ అన్ని బండరాయిలు ఉన్నాయి. మనం పైనుంచి వచ్చాం కిందకి, ఆ పైనుంచి కిందకు వచ్చాం అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఇలాగ ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిపోయి అక్కడ కూడా రికార్డ్ చేస్తాం, అక్కడ ఏమున్నాయి అనేది అక్కడ కూడా రికార్డ్ చేద్దాం. సో ముందుకు వెళ్ళిపోదాం. ముందు ముందు ఇంకా మనకి రికార్డ్ చేయవలసింది చాలా ఉంది. సో అక్కడికి వెళ్ళి మనం రికార్డ్ చేద్దాం. ఇందాక మీకు శిఖరం చూపించాను కదా, కనిపిస్తున్న శిఖరం ఆ వెనకాల ఉంది. సో అక్కడి నుంచి ఇలాగ వస్తే ఇలాగ డైరెక్ట్గా ఇలా వచ్చేస్తే ఇక్కడో శిఖరం ఉందండి. ఈ శిఖరం దగ్గర కూడా మనం వెళ్దాం.
సో శిఖరాల మధ్యలో చెట్లు మొలిసేసినాయి అండి. చూసారు కదా, మొత్తం చెట్లు మొలిసేసినాయి అన్నమాట శిఖరాల మధ్యలో. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్స్ట్రాడినరీ శిఖరం ఉందండి. చూసారు కదా, అద్దుగో శిఖరం చాలా బాగుంది. జూమ్ చేస్తాను చూడండి. సో చూసారు కదా ఎలా ఉందో శిఖరం, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మొత్తం ప్రతి శిఖరం కూడా ఇలాగే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, అలాగే ఉంటుంది. అది ఒక వ్యూ పాయింట్ అన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కి వాళ్ళు చాళుక్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాపలా కాస్తారన్నమాట. కాపలా కాసి శత్రువులు రాకుండా ఉండడం కోసం అవి నిర్మించారని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మొత్తం చాలా బాగుంది నాకైతే. సో ఇదిగో ప్లేస్, మొత్తం ప్లేస్ చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మనం ఆ కిందకి ఇంకా వెళ్ళనవసరం లేదండి, ఎందుకంటే మీకు కనిపిస్తున్నదే ఆ వ్యూ పాయింటే అక్కడ. అక్కడి నుంచి మళ్ళీ పైకి రావాలి, అనవసరంగా కాళ్ళు నొప్పులు ఎందుకండి, చూపించాను కదా. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా మనం కోట పైకి ఎక్కాలి. ఇవి మొత్తం వ్లాగ్ అంతా ఈ రోజుతో కంప్లీట్ చేసేయాలి. ముందుకు వెళ్ళిపోదాం మనం. సో చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా, ఇది దీని యొక్క శిఖరం. దీన్ని కూడా కొలాప్స్ చేస్తారు మొత్తం. ఈ శిఖరాలను మొత్తం అంతా ధ్వంసం చేస్తారన్నమాట. చెట్లు మొలిసినాయి మధ్యలో. చూసారు కదా ఎలా ఉందో. సో గోడ చూసారు కదా ఎలా ఉందో. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గోడకు మధ్యలో చిన్న చిన్న కన్నాలు ఉన్నాయండి, అదే బొక్కలు ఉన్నాయి చూసారు కదా. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి. ఈ శిఖరం మీదకి రావడానికి మెట్లు కూడా నిర్మించారు చాళుక్యులు. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, మామూలుగా లేదు. చూసారు కదా, పైకి వచ్చాం. ఇక్కడ నుంచి అన్ని ముళ్ళ తుప్పలండి. సో ఇదిగో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మీరు వాల్ ఉంది కదా, రక్షణాత్మకమైన వాలు. సో ఇదిగో వాలు చాలా బాగుంది, చాలా బాగుంది అన్నమాట, మామూలుగా లేదు. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అంతా ప్లేన్ ఏరియా అండి. పార్ట్ ఫిఫ్టీన్త్ వీడియో క్లోజ్ అయిపోయిందండి. ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ అయిపోయింది. పార్ట్ సిక్స్టీన్త్ వీడియో వస్తుంది. ఆ వీడియో చాలా బాగుంటుంది. కొండ మీదకి వెళ్ళిపోదాం. పైకి డైరెక్ట్గా వెళ్తే త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో మొత్తం వ్యూ ఉంటుంది. అది మామూలుగా ఉండదు, మైండ్ బ్లోయింగ్ కింద ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you very much. See you, bye, next video.